క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ నూతన సంవత్సరములో జనవరి 1వ తారీఖున మహాపరిశుద్ధుడైనటువంటి దైవ సేవకుడైనటువంటి బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క పవిత్రమైన సమాధి వద్ద నిలబడి మీతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది. ఈ రాత్రి జనవరి 1వ తారీఖు రాత్రి ఏలూరు మేత్రాసనంలో ఒక విచారణలో 4 దివ్యబలి పూజలను చేసి ఇటు వెళుతూ ఉండగా ఇక్కడ ఆగాలనిపించింది. ఆ పరిశుద్ధుని యొక్క సమాధి దగ్గర ప్రార్థన చేసుకోవాలనిపించింది. మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను, ఆ బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ దేవాది దేవుడు ఈ నూతన సంవత్సరం అంతా కూడా మిమ్ము, మీ కుటుంబాలని, మీకు కలిగినటువంటి దాని అంతటిని కూడా దేవుడు దీవించాలని మీ కొరకై ఆ తంబి గారి యొక్క పవిత్రమైన సమాధి వద్ద ఆ భక్తుని యొక్క పుణ్యక్షేత్రంలో ప్రార్థన చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ సమయంలో ఈ నూతన సంవత్సరం అంతటిలో కూడా ఆ దేవాది దేవుడు, ఆ శక్తిమంతుడైన ప్రభువు, దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తంబి గారికి మధ్యస్థ ప్రార్థన ద్వారా మిమ్ము, మీ కుటుంబాలని, మీకున్న సమస్తాన్ని కూడా దీవించమని ఒక చిన్న ప్రార్థన చేసుకొని అదేవిధంగా ఆ దేవాది దేవుని పునీతుల యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుందాం. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టేటువంటి అదృష్టాన్ని, కృపని, దీవెనను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. తండ్రి, మీరే మాకు ఈ నూతన సంవత్సరాన్ని అనుగ్రహించారని మేము నమ్ముచున్నాం ప్రభువా. ఈ నూతన సంవత్సరాన్ని మీరు మాకు ఇవ్వడం ద్వారా ఈ నూతన సంవత్సరంలో మీరు మాకు ఏదో తప్పనిసరిగా దీవెన, ఆశీర్వాదం మాకు మా ద్వారా చేయాలని తలంపులో ఉందని మేము నమ్ముచున్నాం ప్రభువా. ఈ సంవత్సరాన్ని, మా జీవితాలని మీకు సమర్పించుకుంటున్నాం. ముఖ్యంగా దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మమ్ము దీవించమని, ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం ప్రభువా. ఈ సంవత్సరం అంతా కూడా ఈ 365 రోజుల పాటు నీ వాక్యాన్ని అంటిపెట్టుకొని నీ కట్టడలకు లోబడి జీవిస్తూ ప్రభువా, నీ శ్రేష్టమైన దీవెనలు పొందుకునేటువంటి వారముగా మమ్ము దీవించమని వేడుకొనుచున్నాం. అలనాడు ప్రభువా, యెహోషువతో నీవు పలికినట్లుగా నేను నిన్ను విడువను ఎడబాయనని పలికిన దేవుడవు నీవు. ఈ కాలమంతా కూడా మమ్మల్ని విడవక ఎడబాయక అలనాడు నీవు వాగ్దానం చేసినట్లుగా మీరు నా యందు ఉండినా నేను మీ యందు ఉండినా మీరు అధికముగా ఫలిస్తారని పలికినట్లుగా మేము అధికముగా ఫలించు వారలముగా మమ్ము దీవించమని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. యిర్మీయా గ్రంథంలో 29వ అధ్యాయంలో 11వ వచనంలో మీరు వాగ్దానం చేసినట్లుగా మీ కొరకై గొప్ప పథకములు రచించాను, మీ మేలు కొరకే గాని మీ వినాశనము కొరకు కాదని పలికారు. మా మేలు కొరకై ప్రభువా మీరు రచించినటువంటి, మీరు ఉద్దేశించినటువంటి ఆ గొప్ప పథకాలని మా జీవితాలలో ఈ నూతన సంవత్సరం నెరవేర్చమని ప్రత్యేకముగా ప్రార్థన చేస్తున్నాం. బ్రదర్ జోసఫ్ తంబీ గారా, దైవ సేవకుడా, దేవునికి లోబడి బతికినట్టు భక్తుడా, మా కొరకై, మా కుటుంబాల కొరకై, మరి ముఖ్యంగా మా యూట్యూబ్లో ఉన్నట్టు ఫ్యామిలీ అందరి కొరకై, ఉన్న ప్రతి బిడ్డ కొరకే ప్రార్థన చేయమని వేడుకొనుచున్నాం. అమ్మ తల్లి మరియమాత, ఈనాడు మిమ్ము దేవుని తల్లిగా, దేవునికి జన్మించిన తల్లిగా కొనియాడుతుండగా మా కొరకై, మా కుటుంబాల కొరకై ప్రార్థన చేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదించబడిన వారుగని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక, ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రము కలుగునుగాక. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను మీ సమస్తాన్ని కూడా దేవాది దేవుడు బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.